క్రికెట్ మ్యాచ్ను అందరూ స్టేడియానికి వెళ్ళి చూడలేరు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది టీవీలోనూ ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్స్లోనూ వీక్షిస్తున్నారు. ఇలా వీక్షించే వాళ్ళని ఎంటర్టైన్ చేయాలంటే క్రికెట్ మ్యాచ్కు కామెంటరీ ఉండాల్సిందే. అభిమానుల భావోద్వేగాలను తెలుసుకోవాలన్నా, మ్యాచ్లను విశ్లేషించాలన్నా, గత రికార్డులను చెప్పేయాలన్నా కామెంటేటర్లు కావాల్సిందే. మ్యాచ్ వ్యూహాలను పసిగట్టడంలోనూ పిచ్ను అంచనా వేయడంలోనూ కామెంటేటర్లుగా వ్యవహరిస్తున్న మాజీల స్టైలే వేరు. కామెంటేటర్లు ప్రతి మ్యాచ్కు team India star cricketer Rohit Sharma, Virat కోహ్లీలతో పోటీగా సంపాదిస్తున్నారు. ఒక మ్యాచ్కు రోహిత్, విరాట్ ఎంత తీసుకుంటారో వ్యాఖ్యాతలు కూడా దాదాపుగా అంతే తీసుకుంటున్నారు. అంతర్జాతీయ మ్యాచ్లు, ఐపీఎల్, దేశవాళీ క్రికెట్లో ఆడి క్రికెటర్లు డబ్బులు సంపాదించినట్టే కామెంటేటర్లు కూడా ప్రస్తుతం బాగానే సంపాదిస్తున్నారు. తాజాగా ఓ రిపోర్ట్ ప్రకారం పలువురు మాజీ క్రికెటర్లు కామెంటరీ ద్వారా ఎంత సంపాదిస్తున్నారనేది తెలిసింది. ఒకప్పుడు తమ ఆటతో అలరించిన గవాస్కర్, సిద్ధు, రవిశాస్త్రి, సెహ్వాగ్, సంజయ్ మంజ్రేకర్, దినేష్ కార్తిక్, ఇర్ఫాన్ పఠాన్ వంటి మాజీ క్రికెటర్లు ప్రస్తుతం కామెంటరీ చెప్తూ బిజీ బిజీగా ఉన్నారు. భారత్ మాజీ ఆటగాళ్లలో కామెంటేటర్గా అత్యధిక పారితోషికం తీసుకుంటున్న జాబితాలో నవజోత్ సిద్ధు టాప్ ప్లేస్లో ఉన్నాడు. సిద్ధు రోజుకు 15 లక్షలు తీసుకుంటున్నాడు. సిద్ధు తర్వాత రవిశాస్త్రి 12 లక్షలు ఛార్జ్ చేస్తున్నాడు. 2011 ప్రపంచ కప్ ఫైనల్లో ధోని సిక్సర్తో భారత్ను గెలిపించినప్పుడు రవిశాస్త్రి చెప్పిన ధోని ఫినిషెస్ ఆఫ్ ఇన్ స్టైల్ డైలాగ్ను ఇప్పటికీ ఎవరూ మర్చిపోలేదు. అలాగే డాషింగ్ ఓపెనర్ సెహ్వాగ్ రోజుకు 10 లక్షలు, నెహ్రా రోజుకు 9 లక్షలు, ఇర్ఫాన్ పఠాన్ 7 లక్షలు, సునీల్ గవాస్కర్ 6 లక్షల పారితోషికం తీసుకుంటున్నారు. గత ఏడాది అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన దినేష్ కార్తిక్ ప్రస్తుతం కామెంటేటర్గా ఎంటర్టైన్ చేస్తున్నాడు. డీకే రోజుకు 6 లక్షలు ఛార్జ్ చేస్తున్నట్లు సమాచారం. ఇక సంజయ్ మంజ్రేకర్, అనిల్ కుంబ్లే 5 నుంచి 6 లక్షలు, పార్థివ్ పటేల్, అజయ్ జడేజా 4 నుంచి 5 లక్షలు అందుకుంటున్నారు. భారత టెస్ట్ స్పెషలిస్ట్ చటేశ్వర్ పుజారా 4 లక్షలు, దీప్ దాస్ గుప్తా 3 నుంచి 4 లక్షలు, హర్ష భోగ్లే 3 లక్షల వరకు తీసుకుంటున్నారు.